జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అని అంటే విపక్ష కూటమికున్న ఒకే ఒక అస్త్రం దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం. దానికోసం పత్రికలు బరితెగించి ఉచితంగా పత్రికలు పంచుతూ మరి రోజు విషయాన్ని కక్కుతూనే ఉన్నాయి. దుష్ప్రచారం, విష ప్రచారం అనే విషయం కంప్లీట్గా అబద్ధాలనే నిజాలుగా బ్యానర్ హెడ్డింగ్ లేసి, ఒకటైతే ఫ్యాక్ట్, జగన్ నచ్చితేనే, నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ఒకవైపు జగన్ అడుగుతూ ఉంటే, చంద్రబాబు కూటమిలో ఉన్నటువంటి ఈ టీడీపీ మీడియా కానీ లేకుంటే మిగతా మిగతా మొత్తం ఇంకా పార్టీలు లేదు, జెండా లేవు, ఎజెండా లేవు, అందరూ అదే కూటమి కదా. వీళ్ళందరికీ కూడా కేవలం తప్పుడు ప్రచారమే, వేరే అస్త్రం లేనే లేదు. ఏ స్థాయిలో అని అంటే వాలంటీర్లు ఇంటింటికి పింఛను అందిస్తూ ఉంటే ఆపే ఇచ్చింది ఎవరు? ఇంటింటికి పింఛను అందిస్తే ఆపే ఇచ్చింది ఎవరు? చంద్రబాబు కదా, నిమ్మగడ్డ రమేష్ కదా, పురంధరేశ్వరి కదా, ఫిర్యాదులు చేసింది వీళ్ళు కదా, వాళ్ళ మీద విషం కక్కింది వీళ్ళు కదా, అదే వాలంటీర్లను రేపిస్టులు అనేది వీళ్ళు కదా, హంతకులు అనేది వీళ్ళు కదా, అమ్మాయిల బ్రోకర్లు అనేది వీళ్ళు కదా. ఇప్పుడు వాలంటీర్ల మీద ప్రేమ కురిపిస్తున్నారు. నాకు చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది, అరే చూసే జనం మొహాన ఉంచరా, ఏకని గాండ్రించి ఉమ్మరా, ఇంత దారుణంగా మండలు మార్చుకుంటూ పోతే. ఇప్పుడు పింఛన్ ఇంటింటికి ఆపేపించింది ఎవరు ఇవ్వకుండా? వీళ్ళే కదా. ఆపేపిస్తే ఇప్పుడు వాళ్ళ ఎండలకు బ్యాంకుల చుట్టూ, ఆ ఏటీఎంల చుట్టూ నానా కష్టాలు పడి తిరిగి ఆ వడపోతుందో ఒక్కపోతుందో వడదెబ్బతో చనిపోతున్నది వీళ్ళ వల్లే కదా. ఆ విషయం జనానికి తెలియదా? లేకుంటే జనం వీళ్ళను నమ్ముతారా? ఒకవేళ నమ్మే జనం ఉంటే వీళ్ళు రాస్తున్న రాతలు పింఛను ఆపేయించడానికి మేము కారణం కాదు అని చెప్పి వీళ్ళు రాస్తున్న రాతలు చూసి అవి నమ్మిన జనం కనీసం అద్దం ముందన నిలబడుకుని వాళ్ళ మొహాన వాళ్ళు గాండ్రించి ఉమ్ముకోవద్దా? తూ మా బతుకు జడ, ఇంత ఇంత తెలివి లేకుండా, సెన్స్ లేకుండా ఒళ్ళంతా విషయాన్ని నింపుకొని ఎందుకురా బాబు మా బతుకులు అని చెప్పి అటు నమ్మే వాళ్ళు ఎవరు అనుకోరా? అనుకోరా? బ్యానర్ హెడ్డింగ్లు సిగ్గు లేకుండా. అవి కారణం ఎవరు? సర్కారు. అది ఇది ఆపేపించింది ఎవరు? దరిద్రులారా, ఆపేపించింది ఎవరు? వీళ్ళది ఇంకా దరిద్రం ఎట్లుంటుంది అంటే, ఇంకా నిన్నటికి నిన్న బొబ్బిల్లో జగన్మోహన్ రెడ్డి గారు సభ పెడితే జనం రాలేదని రాసుకుంటూ పైన హెడ్డింగ్ ఏంది? ఎండ దెబ్బకు సొమ్మసిల్లి 50 మంది కుప్పగూలిపోయారు అని చెప్పి ఆ జగన్ మహిమో కాల మహిమో అని చెప్పి బెడ్డెక్కినటువంటి పెద్ద మనిషి పత్రిక రాసుకుంటూ వచ్చింది. 50 మంది సొమ్మసిల్లి పడిపోయారని హెడ్డింగ్. అదే మ్యాటర్ చదివితే మ్యాటర్లో మాత్రం 10 మంది సొమ్మసిల్లి పడిపోయారు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అరే అబద్ధాన్ని అయినా కనుక సక్రమంగా చెప్పండి రా బాబు. హెడ్డింగ్లో 50 మంది సొమ్మసిల్లి పడిపోయి కింద వార్త రాసే టైంకి ఏమన్నా కనుక 50 మందిలో 40 మంది కోలుకున్నారా? ఏం మనుషులు రా బాబు మీరు. అసలు నాకు ఈ రాసే వాళ్ళు వీళ్ళు బరి తెగించారు, నగ్నంగా తిరుగుతున్నారు. ఇంతకు ముందన్నా కనుక ముందర ఏమన్నా కనుక సిగ్గుపిల్ల దగ్గర చేతులు అడ్డ పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు సిగ్గుపిల్లను అందరికీ చూపించుకుంటూ భరతనాట్యం చేస్తూ ఉన్నారు, అందరికీ తెలుసు. కానీ చూసే జనాలన్నా ఉమ్మేయాలి కదా. హెడ్డింగ్లు 50 మంది సొమ్మసిల్లి పడిపోతే వార్త రాసే దగ్గరికి వచ్చి 10 మంది ఎట్లా సొమ్మసిల్లి పడిపోయారు, 40 మంది ఆటికి పోయారు.
40 మంది ఏటికి పోయారు? లేచి పరిగెత్తుకుంటూ టీడీపీ కూటమికి ఓటేద్దామని చెప్పి 13 పోలింగ్ అయితే ఇప్పటి నుంచి క్యూలలో నిలబడ్డారా పోయి? ఏం రాతలు రాస్తారు రా స్వామి, ఏం దరిద్రులు రా స్వామి వీళ్ళు.